హాయ్ అండి, అందరికీ నమస్కారం. చెలికాడా నీ చూపుకై 25వ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు 24 భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. సందర్భం రాలేదు, అయినా నీకు అక్క చెప్తుంది అనుకున్నాను అని అంది సంఘమిత్ర. ఎందుకో నాకు చెప్పట్లేదు మిత్ర, ఇప్పుడు నువ్వైనా చెప్పవా సమస్య ఏంటో అని అడిగాడు రాజ్. నేనే బావా అంటూ తల కిందకు దించుకుంది సంఘమిత్ర. అర్థం కాలేదు అంటూ నొసలు చిట్లించి అడిగాడు రాజ్. సమస్య నేనే అని మళ్ళీ చెప్పింది సంఘమిత్ర. అంటే అర్థం కానట్లుగా అడిగాడు రాజ్. విషయం మొత్తం చెప్పింది సంఘమిత్ర రాజ్కి. సంఘమిత్ర చెప్పిన విషయంతో మతిపోయింది రాజ్కి. నందుకు ఏమైనా పిచ్చా? అలా ఎలా అపార్థం చేసుకుంటుంది మనల్ని? పద ఇప్పుడే వెళ్ళి చెప్దాం అని అన్నాడు రాజ్. లేదు బావా, నేను చాలా చెప్పి చూశాను, వినలేదు. కొంచెం సమయం ఇవ్వు అక్కకు, కోపం తగ్గాక చెప్తే అర్థం చేసుకుంటుంది అని చెప్పింది సంఘమిత్ర. అయినా రాజ్ ఆగలేదు. నందు దగ్గరికి వెళ్ళి, నాపై నీకున్న నమ్మకం ఇంతేనా నందు అని అడిగాడు రాజ్. మొదటిసారి నోరు విప్పింది నందు. నాకు ఎవరిపై ఏ అనుమానమూ లేదు, నన్ను నమ్మించాల్సిన అవసరం నీకు లేదు. నాతో మాట్లాడాలని ప్రయత్నించకు, అలా చేస్తే ఏం చేస్తానో నాకే తెలియదు అంటూ రాజ్ని హెచ్చరించింది సంఘమిత్ర. నందు ఏం మాట్లాడలేదు రాజ్. అలా రోజులు గడిచిపోతూ ఉన్నాయి. రాజ్ చాలా సైలెంట్ అయిపోయాడు. సంఘమిత్రకి తనకు వచ్చే స్కాలర్షిప్ డబ్బులు రూమ్కి సరిపోక ఒక హోమ్ ట్యూషన్ చెప్పడం మొదలుపెట్టింది. ఆ సంవత్సరం అలా గడిచిపోయింది. వేసవి సెలవుల్లో కూడా నందు మాట్లాడలేదు రాజ్తో. రాజ్ వాళ్ళు ఫైనల్ ఇయర్కి, మిత్ర థర్డ్ ఇయర్కి ప్రమోట్ అయ్యారు. రాజ్ కొంతలో కొంత ఆనందంగా ఉన్నాడు నందును చూడవచ్చని. సంఘమిత్ర పరిస్థితి కూడా అంతే. రాజ్ని చూడడం కోసం ఎదురు చూపు తనది. కాలేజీ మొదలైంది. నందు ప్రవర్తనలో మాత్రం మార్పు కనిపించలేదు. ఒకరోజు రాజ్ని చూసుకోకుండా ముగ్గురు అబ్బాయిలు నందు గురించి మాట్లాడుకుంటున్నారు. వారికి కొంత దూరంలో నందు ఒక్కతే కూర్చుని ఉంది. అందులో ఒకడు, అరే ఇది ఈ మధ్య రాజ్తో మాట్లాడటం లేదు గమనించారా అని అన్నాడు. ఇంకొకడు, అవునురా, వాడితో ఆ పని అయిపోయి ఉంటుంది, ఇంకేముంది బోర్ కొట్టుంటుంది వెకిలిగా నవ్వుతూ అన్నాడు. పోనీ మనం ట్రై చేద్దామారా అని అన్నాడు ఇంకొకడు. అరే ఒక్కరికి వేస్ట్రా, ఎందుకంటే అది సెకండ్ హ్యాండ్, ముగ్గురం ట్రై చేద్దాం, ఎవరికి పడినా ముగ్గురిది అని అనుకొని పడి పడి నవ్వుతూ ఉన్నారు వాళ్ళందరూ కూడా.
వాళ్ళ మాటలు విన్న రాజ్ పిడికిలి బిగుసుకుంది. ముగ్గురి ముఖాలు పచ్చడి అయ్యాయి. అలికిడికి అటువైపుకు చూసింది నందు. వెంటనే అక్కడికి పరిగెత్తుకొచ్చింది. బాగా కొట్టాడు రాజ్ వాళ్ళని. రాజ్ని ఆపడానికి ప్రయత్నించింది నందు. కానీ తన వల్ల అవ్వట్లేదు. అంతలో ఒకడు పక్కనే ఉన్న కర్ర తీసుకుని రాజ్ తలపై బాదాడు. రాజ్ తిరిగి ఆ కర్ర తీసుకుని ముగ్గురిని ఉతికేశాడు. కానీ రాజ్ తల నుండి రక్తం ఆగకుండా కారుతూ ఉంది. అది చూసి నందుకి కన్నీళ్లు ఆగడం లేదు. వెంటనే తన చున్నీ తీసి తలకు కట్టు కట్టింది నందు. రాజ్కి మైకం కమ్ముతున్నట్లుగా అనిపించింది. అప్పుడే అక్కడికి వచ్చిన క్రాంతి సంఘమిత్ర సహాయంతో హాస్పిటల్కి వెళ్ళారు వాళ్ళందరూ. లోపల డ్రెస్సింగ్ చేస్తున్నారు రాజ్కి. బయట కూర్చున్న నందు ఏడుస్తూనే ఉంది. తన మనసులో అంత బాధ ఉన్నా బయటపడట్లేదు సంఘమిత్ర. మనసులో ఏడుస్తూనే ఉంది సంఘమిత్ర కూడా. నందును అలా చూడడం సంఘమిత్ర వల్ల కాలేదు. ప్రేమనంతా లోపలే దాచుకుని బయటికి మాత్రం కోపం నటించిందని ఆ క్షణం నందును చూస్తే అర్థమవుతూ ఉంది సంఘమిత్రకి. దగ్గరికి వెళ్ళి పక్కన కూర్చొని, అక్క ఊరుకో, బావకి ఏం కాదు అని అంది. సంఘమిత్ర అంటూ భుజంపై తల పెట్టుకుని రెండు చేతులు పట్టుకుంది. సారీరా, నేనిలా చేసి ఉండకూడదు. నేను దగ్గరగా ఉండుంటే రాజ్కి ఇలా జరిగి ఉండేది కాదు. నిన్ను కూడా బాధ పెట్టాను, క్షమించు అని అంది నందిని. అక్క ఇప్పుడు అవన్నీ ఎందుకు, బావకు ఏం కాదు చూడు అంటూ ఓదార్చింది సంఘమిత్ర నందినిని. ఒకవైపు బాధగా ఉన్నా మరొక వైపు సంతోషంగా ఉంది సంఘమిత్రకి. ఇక రాజ్ బాధపడాల్సిన పని లేదు నందు కోసం అని. డాక్టర్ బయటకి వచ్చి ప్రాబ్లం లేదు, వెళ్ళి చూడొచ్చు అని చెప్పాడు. క్రాంతి ఫార్మాలిటీస్ చూసుకోవడానికి వెళ్ళాడు. నందు సంఘమిత్ర లోపలికి వెళ్ళారు. రాజ్ కూర్చుని ఉన్నాడు. వెంటనే వెళ్ళి రాజ్ పక్కన కూర్చుని రాజ్ని చుట్టేసింది నందు. వెంటనే కళ్ళు కిందకు వాల్చి వెనుతిరిగింది సంఘమిత్ర అక్కడి నుండి. వెనక్కి వెళ్తున్న సంఘమిత్రనే చూస్తున్నాడు రాజ్. కానీ వెనక్కి రమ్మని పిలవలేదు. 6 నెలల తర్వాత తన కౌగిలిలో తన ప్రేయసి. ఆ క్షణాలను ఆస్వాదించాలనుకున్నాడు. ఏం మాట్లాడలేదు. నందును అల్లుకుని తల మీద ముద్దు పెట్టుకున్నాడు. అలాగే చాలాసేపు ఉండిపోయాడు రాజ్. అలికిడికి డోర్ వైపు చూశారు. క్రాంతి సంఘమిత్ర లోపలికి రావడం చూసి కొంచెం దూరంగా జరిగి కూర్చుంది నందు. ఇప్పుడు ఎలా ఉందని అడిగారు వాళ్ళు. పర్లేదు, ఇప్పుడు బాగానే ఉంది అని చెప్పాడు రాజ్.
నందు కళ్ళు మొత్తం ఉబ్బిపోయి ఉన్నాయి. ఇన్నాళ్ల దూరానికి ప్రాయశ్చిత్తంగా ఏడ్చినట్లు అనిపించింది. ఈ ఒక్కరోజు హాస్పిటల్లో ఉండమన్నారు అని చెప్పాడు క్రాంతి. నేనుంటాను రాజ్తో అని అంది నందు. నేను కూడా ఉంటా అంది సంఘమిత్ర. నందు ఉంటే తనతో ఉంటుంది. సంఘమిత్రకి ఇబ్బంది అవుతుందని మిత్రా నువ్వు వెళ్ళు క్రాంతితో, నందు ఉంటుందిలే నాతో పాటు అని అన్నాడు రాజ్. ప్రియమైన వ్యక్తికి బాగోలేకపోతే దగ్గరుండి చూసుకోలేని దురదృష్టానికి మనసులోనే కుళ్ళిపోతూ రాజ్ నందుతో ఏకాంతం కోరుకుంటున్నాడని అర్థమై క్రాంతితో కలిసి వెళ్ళిపోయింది సంఘమిత్ర అక్కడి నుండి. వాళ్ళు వెళ్ళిపోగానే నందు అంటూ ప్రేమగా పిలిచాడు చేతులు చాపుతూ. వెంటనే గువ్వలా ఒదిగిపోయింది రాజ్ కౌగిలిలో నందిని. సారీ రాజ్ అని అంది నందిని. ఇప్పుడెందుకు చెప్పు అన్నాడు రాజ్. అది కాదు, నేనెందుకు అలా ప్రవర్తించాను అంటే అంటూ ఏదో చెప్పబోయింది నందిని. చుప్ నోర్ముయ్ అంటూ ఇంకాస్త దగ్గరగా అదుముకున్నాడు నందును. తలకు దెబ్బ తగిలిన బరువు లేదు. మనసంతా ప్రశాంతంగా మారిపోయింది రాజ్ది. రాజ్ నడుము చుట్టూ చేతులు చుట్టేసింది నందు. ఇంకా ఏం చెప్పాలనుకోలేదు. ఆ క్షణాలను ఆస్వాదించాలని మాత్రమే అనుకుంది. ఒకరి గుండె చప్పుడు ఒకరు వింటూ కళ్ళు మూసుకున్నారు ఇద్దరూ కూడా. నందు పిలిచాడు రాజ్. అంది నందిని. చాలా మిస్ అయ్యారా నిన్ను అని అన్నాడు రాజ్. నేను కూడా అని అంది నందిని. మరి అని అన్నాడు రాజ్. హా మరి అంది నందిని. ఒక్కసారి అన్నాడు రాజ్. ఆ ఒక్కసారి అని అంది నందిని. ఇన్నాళ్ళ ఎడబాటు మర్చిపోయేలా అంటూ నసిగాడు. హా మర్చిపోయాలా అంటూ మళ్ళీ అడిగింది నందిని. ఒకే ఒక్కటి అని అన్నాడు రాజ్. ఒక్కటి ఏంటి అంటూ సందేహంగా అడిగింది నందిని. ముద్దు పెట్టవే అని అన్నాడు రాజ్ గబుక్కున. ఒక్కసారి పైకి లేచి రాజ్ కళ్ళల్లోకి చూసింది. చిలిపిగా నవ్వుతున్నాయి కళ్ళు. మళ్ళీ గుండెలపై తలపెట్టుకుని నా వల్ల కాదు ప్లీజ్ అని అంది నందిని. ఒక్కసారే అని అన్నాడు రాజ్. ప్లీజ్ నా వల్ల కాదు, కావాలంటే నువ్వే పెట్టుకో అని అంది నందిని. తేడా ఏంటంట అన్నాడు రాజ్. రాజ్ హృదయంపై చేతులతో కొడుతూ కావాలని నన్ను ఏడిపిస్తున్నావు కదా అంటూ బుంగమూతి పెట్టింది. అలా మూతి ముడవకే, నా వల్ల కాదు ఇంకా అంటూ నవ్వుతున్నాడు సన్నగా. కళ్ళు దించేసింది నందు సిగ్గుతో. సిగ్గుపడే నందు మోము చూస్తుంటే ప్రపంచంలో ఇంతకంటే అందం మరెక్కడా ఉండదు అనిపించింది రాజ్కి. బుగ్గల్లో ఎరుపు, వణికే పెదవులు. రాజ్ వైపు కళ్ళు ఎత్తి చూడలేకపోతుంది నందు.
కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా మరిన్ని కథలను మిస్ కాకుండా ఉండడం కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. కథపై మీ అభిప్రాయాలను తెలపడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుంటాను. ఇట్లు మీ రమేష్ జ్యోతి.